హాయ్ హలో అందరికీ. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ లాటరీ టికెట్లు డీమార్ట్ దగ్గర ఇచ్చారు. ఇది లూలు మాల్ దగ్గర ఇచ్చారు హైదరాబాద్లో. ఇది డీమార్ట్ దగ్గర ఇచ్చారు. ఈ డీమార్ట్ దగ్గర ఇచ్చింది ఏదో గిఫ్ట్ వస్తుందని కదా, ఆడపిల్లలు ఇస్తున్నారు కదా అని తీసుకున్నాము. ఈరోజు మార్నింగ్ కాల్ చేసి మీకు గిఫ్ట్ వచ్చింది, వచ్చి కలెక్ట్ చేసుకోండి ఉప్పల్లో అని చెప్పారు. అదంతా ఫేక్లే, ఏంటో ఫోన్ చేస్తుంటారు, మనకు మనీ అడుగుతుంటారు అని చెప్పేసి చాలాసేపు మాకు డౌట్ వచ్చింది. కానీ నిజంగా మేడం మీరు ఒక రూపాయి కూడా పే చేసే పని లేదు, రాండి గిఫ్ట్ కలెక్ట్ చేసుకొని పోండి అని చెప్పారు. ఏదో సిల్వర్ది కిచెన్ సెట్టు ట్రావెల్ టికెట్ వచ్చినాయి రాండి అని చెప్పారు. చాలాసేపు నమ్మలేదు, కానీ వెళ్దాము అలా. నాకు ఫస్ట్ టైం ఇలా లాటరీ రావటం కూడా నాకెందుకో చాలా సంతోషం వేసింది. సర్లే వెళ్దామని చెప్పేసి వెళ్ళాము, మా పాప మేము మా వారు అందరం. వెళ్తే తీరా వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత 2 అవర్స్ అసలు మైండ్ తినేశారు. ఏదో వాళ్ళ ల్యాండ్ వాళ్ళది అది అంతా సేల్ చేసుకోవటం కోసం చేశారనమాట. ట్రావెల్ అవన్నీ ఫ్రీ మేడం, అన్నీ ఉంటాయి, 10 సంవత్సరాల పాటు ఒక ల్యాండ్ వస్తుంది, 4,30,000 కట్టండి, 8 సంవత్సరాల లోపు కట్టచ్చు అని మొత్తం చెప్పుకొచ్చారు. అది ఇక మాకు అప్పుడే షాక్ వేసింది, ఏ లాభం లేదు ఇట్లా అన్నీ ఎందుకు ఇస్తారులే అని. కానీ మాకు తీరా అక్కడికి వెళ్ళి ఇక గిఫ్ట్ అయితే ఇస్తాం గిఫ్ట్ అయితే ఇస్తామని చెప్పి ఇదిగోండి ఇది ఇచ్చారు. చూసారా, ఈ చిన్న ప్లేట్ ఒకటి, ఈ 2 కప్పులు, ఈ సిల్వర్ది వెంకటేశ్వర స్వామి బొమ్మ అంతే ఇచ్చారు. ట్రావెల్ టికెట్ అని చెప్పాను కదా, ఇదిగోండి ఈ ట్రావెల్ టికెట్ అని చెప్పేసి ఇచ్చారు. ఇది వచ్చేసి మళ్ళీ మేము రూపాయి కూడా పే చేసే పని లేదు, 30,000 వస్తుంది వోచరు, ట్రావెల్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఇండియాలో అని చెప్పారు. తీరా ఈ టికెట్ ఇది ఇచ్చేటప్పుడు 7,000 కట్టాలని చెప్పారు మళ్ళీ. ఇంకంతే, సైలెంట్గా ఇవన్నీ తీసుకొని వచ్చేసాము. చూసారా, ఎవరైనా ఊరికే ఏదైనా రాదండి, అది గుర్తించాలి ఫస్ట్ మనం, ఏది ఊరికే రాదు. ఇదంతా ఫేకు, ఇదంతా మోసాలు. Okay, thank you friends. Okay friends, మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.